Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ దోశల్లోకి కొబ్బరి, పల్లీలు, పుట్నాల పప్పు ఇవేమీ లేకుండా కేవలం మూడే మూడు టమాటాలతోని చాలా డిఫరెంట్ ప్రాసెస్లోని chutney ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి శుభ్రం చేసుకున్నటువంటి 1 ఇంచ్ అల్లము, తక్కువ వలుచుకున్నటువంటి 7 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, 4 కాశ్మీరీ రెడ్ చిల్లీ, వీటన్నింటినీ వాటర్ అన్నది యాడ్ చేయకుండా ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి బాగా పండినటువంటి మీడియం సైజు టమాటాలు 3, 2 మీడియం సైజు ఆనియన్స్. ఇక్కడ ఆనియన్స్ ఇవే వేసుకోవాలని ఏం లేదండి, మనకి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకోవచ్చు అనమాట. అవి వేసుకుంటే ఈ chutney టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అవి వేసుకుంటే మాత్రం 10 వేసుకోవాలి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని వాటర్ అన్నది యాడ్ చేయకుండా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఈ రెండు చిటపట్లాడే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా వేసుకొని మాడిపోకుండా ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని ఈ శనగపిండి అన్నది 30 సెకండ్స్ మాత్రమే మాడిపోకుండా వేయించుకోవాలండి. ఇలా శనగపిండి వేసుకోవటం వల్లే మన chutney అన్నది చిక్కగా వస్తుందండి. లేకపోతే chutney అన్నది సాంబార్లా ఉంటుందన్నమాట. అందుకని మనం శనగపిండిని వేసుకుని బాగా వేపుకుంటున్నాము. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి టమాటా పేస్ట్ను కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని టమాటా పేస్ట్లో నుంచి ఆయిల్ అన్నది పైకి రిలీజ్ అయ్యే అంతవరకు ఉంచుకోవాలండి. ఇలా వేగటానికి ఎంతసేపు పట్టదండి, ఒక 3-4 నిమిషాల్లో సరిపోతుందన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాసుతో నేనైతే 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. అంతా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, టమాటాలోని పులుపు అన్నది ఉంటుంది కాబట్టి ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి వేసామా లేదా అన్నటువంటి చిన్న ముక్క బెల్లం కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలండి. మరీ ఎక్కువసేపు మరిగించుకున్నాం అనుకోండి చిక్కగా అయిపోతుందన్నమాట. అంతేకాదు చల్లారిన తర్వాత కూడా ఇది చిక్కగా అయిపోతుంది ఎక్కువసేపు మరిగించుకుంటే. అందుకని ఒక 2 నిమిషాలు మరిగించుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసేయటమేనండి. ఇలా రెడీ అయినటువంటి chutney ని ఇడ్లీలోని పోసుకుంటూ తింటే సాంబార్ కన్నా చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. అండి, ఎప్పుడూ చేసుకునే చట్నీలే కాకుండా ఇలా 10 నిమిషాల అయిపోయేటువంటి టమాటా chutney ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.